Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నామండి. మొన్న సంక్రాంతి సంబరాలను పెట్టాను కదా శిల్పారామంలో, సెకండ్ పార్ట్ అండి ఇది. ఇక్కడంతా నృత్యాలు జరుగుతున్నాయండి. అంటే కూచిపూడి, నెక్స్ట్ భరతనాట్యం అవంతా చేస్తున్నారు. గోదా కళ్యాణం అవుతుందన్నమాట. కొద్దిసేపు మేము చూసాము. ఆ నెక్స్ట్ ఇక్కడైతేను అన్ని డెకరేషన్ ఐటమ్స్ అండి. ఫౌంటైన్ చూస్తున్నారు కదా, మంచి బుద్ధుడు, కృష్ణుడు అంతా ఫౌంటైన్స్లో ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూస్తున్నారు కదా ఒక్కొక్కటిను. మేమైతే కాస్ట్ అడగలేదండి, ఎందుకంటే తీసుకోవట్లేదు కదా, తీసుకోకుండా ఎందుకులే అడగడం అని అడగలేదు. ఇవైతే మటుకు చాలా బాగున్నాయండి, బాగా నచ్చాయి నాకైతేను. అన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి, కలర్స్ కలర్స్ కూడాను. ఎక్కువైతే బుద్ధుడే ఉన్నాయండి. నెక్స్ట్ ఇవన్నీ చూసారా బొమ్మలు, ఇవన్నీ కూడా షోకేసులో పెట్టుకోవడానికండి. ఎంత ముచ్చటగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మట్టితో తయారు చేసినవి అండి, చక్కగా ఉన్నాయి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అయితే కాదని అనుకుంటున్నాను నేను. అన్ని రకాలు ఉన్నాయి చూస్తున్నారా బొమ్మలు అయితే. అసలు వేటికి అవే చాలా బాగున్నాయండి బొమ్మలు. ఇవి చూడ్డానికైనా కనీసం మనం కొన్నా కొనకపోయినా చూడ్డానికైనా సరే వెళ్ళాలి. నెక్స్ట్ ఇవన్నీ పింగాణి ఐటమ్స్ అండి. దీని పక్కన నేను దీంట్లో కూడా చాలా ఉన్నాయి. ఇవి మట్టి పాత్రలు. ఈ మధ్య అందరూ కూడా మట్టి పాత్రలో వండుకుంటున్నారు కదా, అన్నీ మట్టి పాత్రల్లో అన్ని వెరైటీలు ఉన్నాయి. చిన్న మట్టి పాత్ర నుంచి పెద్ద వరకు కూడా అన్నీ ఉన్నాయి. డిషెస్ అన్నీను అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఎక్కువైతే హ్యాంగింగ్స్ అట్లాంటివి ఉన్నాయి. చూస్తున్నారు కదా, మనం ఇంట్లో అన్ని డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. రకరకాల పింగాణి పాత్రలు అండి, చాలా ఉన్నాయి రకాలు. అసలు ఎన్ని వేల వెరైటీస్ అంటే అన్ని వేల వెరైటీస్ అండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉన్నాయి. చూస్తుంటేనే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. వెనకాల అన్నీ ఏమో విగ్రహాలు అనమాట, చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు, అన్ని వెరైటీలు ఉన్నాయి. ఈ పాత్రలు అయితే చూసారు ఎంత బాగున్నాయి మట్టి పాత్రలు. నెక్స్ట్ మనం దంచుకునే యాలకులు దంచుకునేది, చిన్న చిన్న రోళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. పింగాణి పాత్రలు అయితే చిన్న చిన్న ప్లేట్ల నుంచి, చిన్న చిన్న కప్పుల నుంచి పెద్ద పెద్ద వెరైటీస్ వరకు ఉన్నాయి. పెద్ద పెద్ద పాత్రలు అన్నీ ఉన్నాయండి. గిన్నెలు, పెద్ద పెద్దవేమో బాటిల్స్, జాడీలు అంటారు కదా అట్లాంటివి, అవి కూడా ఉన్నాయండి. వీటిలోనే ఇంకొక వెరైటీ అన్నమాట ఇవి. ఇవి కూడా పింగాణియేను. చూస్తున్నారు కదా కప్స్, తులసికోట, ఇంకా వెరైటీలు ఏవో పెట్టారు దాంట్లోనూ. అంటే నాకు తెలిసి ఫ్రూట్స్లో కూడా చేసి ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే లైటింగ్ లేదు, ఇప్పుడు చూసారు ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. అన్ని ఫ్లవర్స్ కలర్స్ ఎంత బాగున్నాయి కదా.
చాలా బాగా అనిపించిందండి ఇక్కడైతే. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంది. చాలామంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము ఇంకా రిటర్న్ వస్తుంటే చాలామంది బయలుదేరి వస్తున్నారు. అంటే చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి దగ్గర అయితే కనుక బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం లేట్ అయినా ఇంటికి వెళ్ళినా పర్వాలేదు అన్నమాట. మాకైతే దూరం కాబట్టి కొంచెం ఎర్లీగానే బయలుదేరదామని మేము బయలుదేరుతున్నామండి. సో ఇక్కడైతే ఇందిరా మహిళా శక్తి బజార్ అని పెట్టారు కొత్తగాను. ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఇదంతా ఫ్రీ ఎంట్రీ అండి లోపల, ఇక్కడ ఏం ఫీజు అవసరం లేదు. ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు చేసిన ఉంటాయి కదా వస్తువులన్నీను, అవన్నీ కూడా ఇక్కడ క్రాఫ్ట్ బజార్లో పెట్టారనమాట. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారండి. స్టార్టింగ్ స్టార్టింగ్ కూడా బాగున్నారు జనాలు. అన్ని వెరైటీలు ఉన్నాయండి ఇక్కడ, ప్రతిదీ కూడాను రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. కానీ మేమైతే ఏం తీసుకోలేదని జస్ట్ చూసాము అంతేను. ఇవి కూడా బాగున్నాయండి. నేను లోపల అందరూ ఎక్కువ లేడీసే ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళు వృత్తులను బట్టి చేసినవన్నీ పనిముట్లు అనేవి అవన్నీ ఇక్కడ ప్రదర్శిస్తున్నారనమాట. సో ఇది కొంచెం అడ్డం తిరిగిందండి, కానీ క్రాఫ్ట్ బజార్లోనూ చాలా అందంగా ఉన్నాయండి ఈ విగ్రహాలు అయితేను. అది ఏంటో మెటీరియల్ ఏంటో నాకు అంత ఐడియా లేదు, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. అన్నీ షోకేసులో పెట్టుకునేవే. కాస్ట్ అయితే అడగలేదు నేను, మళ్ళీ అడిగి కొనకపోతే అని అంటారనుకుని నేనైతే కాస్ట్ అడగలేదు. నాకైతే బాగా నచ్చాయండి ఇవైతేను. మంచిగా షోకేసులో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి ఇవైతేను. కలర్స్ కలర్స్గా ఉన్నాయి బొమ్మలన్నీ, చూస్తున్నారు కదా, రకరకాల వెరైటీస్ బొమ్మలు అనమాట. ఎలిఫెంట్ ఉంది, అన్ని డాల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది వేరే దాన్ని ఏమంటారు, ఉంటారు కదా డాన్స్లు అవి చేసేవాళ్ళు ఉంటారు కదా, అవి అయి ఉండొచ్చు అనుకుంటున్నా, వాళ్ళ బొమ్మలు అయి ఉండొచ్చు. ఇక్కడేమో పాట్ మేకింగ్ అండి, అదే కుండలు తయారు చేస్తారు కదా, అది మనం పార్టిసిపేట్ చేయొచ్చు. 100 రూపీస్ ఇస్తే పార్టిసిపేట్ చేయనిస్తా ఉన్నారు. అంత అవసరం ఏందని ఊరుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా అందరూ తయారు చేసినవండి, ఇంట్లో వంటలు అవన్నీ తయారు చేస్తారు కదా, పిండి వంటలు అవన్నీ పెట్టారు. నెక్స్ట్ షాంపూలు, ఆయిలు, అగరబత్తీలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వెరైటీ వెరైటీలు అన్నీ కూడా పెట్టారు. వాళ్ళ వాళ్ళ వృత్తులన్నీ చేసినవన్నీ కూడా పెట్టారు, ప్రదర్శించారనమాట ఇక్కడ. ఇవేం మామూలు బట్టలు, టాప్స్ అని, డ్రెస్సెస్ అని ఇవన్నీ ఉన్నాయి. చాలా వెరైటీలు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా ఇటు సైడ్ అయితే వెళ్ళలేదు మేము. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది చూసారా, బెలూన్స్ అవిను. ఇవంతా కూడా ఎక్కువ పిల్లలవి ఆడుకునేవి అవి కూడా పెట్టారు ఇక్కడ. ఇంకా మేము బయటకు వచ్చేసామండి, చీకటి అయిపోతుందని. లైక్ చేయండి ఫ్రెండ్స్.